హాయ్ అండి అందరికీ, నేను మీ స్వప్న. చుక్క నీళ్లు పొయ్యకుండా మంచి గ్రేవీతో చికెన్ ఫ్రై అండి. చాలా అంటే చాలా బాగుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వన్ కేజీ చికెన్ శుభ్రంగా కడిగి పెట్టుకోవాలండి ఈ విధంగా. ఈ చికెన్ కర్రీ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, అస్సలు మిస్ అవ్వకుండా ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్. హాఫ్ స్పూన్ పసుపు, టూ స్పూన్స్ కారం, రుచికి సరిపడా సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్టు కొంచెం ఎక్కువనే వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు త్రీ స్పూన్స్ పెరుగు, తీయటి పెరుగు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇలా వేసి చక్కగా కలుపుకోవాలి మొత్తం. ఈ విధంగా రెండు నిమిషాలు కలుపుకోండి. కారం ఉప్పు ముక్కలకు చక్కగా పట్టుకుంటుంది. ఇలా కలిపి పెట్టుకున్న చికెన్ పక్కకు పెట్టుకోండి ఈ విధంగా. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టి ప్యాన్లో త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. వన్ కేజీ చికెన్కి త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు లవంగాలు, చెక్క, ఇలాచీలు, బండపువ్వు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇవి వేగిన తర్వాత ఆనియన్స్ వేసి పచ్చిమిర్చిలు వేసి ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు కలుపు పెట్టుకున్న చికెన్ వేసి ఇలా కలుపుకోవాలండి. చాలా అంటే చాలా ఈజీ అండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. ఇలా చేసి పెట్టండి, ఇంటిల్లిపాది అందరూ కమ్మగా తింటారండి కడుపు నిండా. ఈ విధంగా చేస్తే చూడండి, ఇలా కలుపుకోవాలి. వాటర్ మొత్తం ఇంకిపోయే వరకు చిన్న మంట పైన ఉడికించుకోవాలండి చికెన్. చూడండి, ఇలా దగ్గర పడింది ఈ విధంగా. అస్సలు మిస్ అవ్వకుండా చేసుకోండి ఫ్రెండ్స్. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. చపాతీలోకి రైస్లోకి చాలా బాగుంటుంది. ఇలా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత వన్ స్పూన్ ధనియాల పౌడర్, హాఫ్ స్పూన్ మిరియాల పౌడర్ వేసుకొని ఇలా కలుపుకోండి. మిరియాలు హెల్త్కి చాలా మంచివి ఫ్రెండ్స్. అప్పుడప్పుడు చికెన్లో మిరియాల పౌడర్ వేసుకోండి, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. చివరిగా కొత్తిమీర వేసి కలుపుకోండి ఈ విధంగా. చాలా అంటే చాలా ఈజీ అండి, చాలా త్వరగా అయిపోతుంది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, నా ఛానల్కి సపోర్ట్ చేసే వాళ్ళకి thank you.